అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఆత్మలైన మన తండ్రి ఆత్మిక సంభాషణ చేస్తారు. 21 జన్మలకు మన జీవితాలను ఇన్షూర్ చేసేందుకు మనము తండ్రి వద్దకు వచ్చాము. మనము అమరులుగా అయ్యే విధంగా మన జీవితము ఇన్షూర్ చేయబడుతుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మనుషులు తమ జీవితాలను ఇన్షూర్ చేయిస్తారు, పిల్లలైన మనం కూడా ఇన్షూర్ చేస్తాము. రెండికి గల వ్యత్యాసం ఏమిటి? తాము చనిపోయిన తరువాత తమ పరివారానికి ధనము లభించాలి అని మనుషులు తమ జీవితాలను ఇన్షూర్ చేస్తారు. కానీ పిల్లలైన మీరు 21 జన్మలు మరణమే రాకూడదు అని, అమరులైపోవాలి అని ఇన్షూర్ చేస్తారు. సత్యయుగంలో ఎలాంటి బీమా కంపెనీలు ఉండవు. ఇక్కడ మనము ఎప్పుడూ మరణించకుండా ఉండేందుకు బీమా చేస్తాము. ఎప్పుడూ చనిపోము అనే సంతోషము ఉండాలి. ఈనాటి ఉదయము ఎవరు వచ్చారు అని పాట పాడుతున్నారు. అరే చింటూ, ప్రదర్శనకి వచ్చిన వారందరూ మన భాషను అర్థం చేసుకుంటారా? చాలా కష్టం మీద కొంతమంది మాత్రమే, అది కూడా కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు అర్థం చేయిస్తూ చేస్తూ ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, అయినా చాలా కొద్ది మంది మాత్రమే అర్థం చేసుకున్నారు. నిజానికి ఒక సెకండ్లో అర్థం చేసుకునే విషయాలే ఆత్మలైన మనము ఎవరైతే పావనంగా ఉండేవారమో వారే పతితంగా అయ్యాము. మళ్ళీ మనం ఇప్పుడు పావనంగా అవ్వాలి. అందుకొరకు మధురమైన తండ్రిని స్మృతి చేయాలి. వారికంటే మధురమైన వస్తువు ఏదీ లేదు. వారిని స్మృతి చేయడంలోనే మాయ విఘ్నాలు వస్తూ ఉంటాయి. బాబా మనలను అమరులుగా చేసేందుకు వచ్చారు అని కూడా మనకు తెలుసు. పురుషార్థం చేసి అమరులుగా అయ్యి అమరపురికి అధికారులుగా అవ్వాలి. అందరూ అమరులుగా అయితే అవుతారు. సత్యయుగాన్ని అమరలోకము అని అంటారు. ఇది మృత్యులోకము. ఇది అమర కథ. అమర కథను శంకరుడు ఒక పార్వతీకే వినిపించాడు అని కాదు. అవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. పిల్లలైన మీరిప్పుడు కేవలం నా ఒక్కరి ద్వారానే వినండి. నన్ను ఒకరిని స్మృతి చేయండి. జ్ఞానము ఇవ్వగలిగింది నేను ఒకరిని మాత్రమే. డ్రామా ప్లాన్ అనుసారము మొత్తం ప్రపంచమంతా తమో ప్రధానమైపోయింది. చిన్న పొరపాటే కదా అని నిర్లక్ష్యం చేయకూడదు. పెద్ద ఓడను కూడా ముంచేయడానికి చిన్న రంధ్రం సరిపోతుంది. అన్న ముఖ్యమైన విషయము మనల్ని మనము ఆత్మ అని భావించి మధురమైన తండ్రిని స్మృతి చేయడం. లేస్తూ కూర్చుంటూ ఇది బుద్ధిలో ఉంటే చాలా సంతోషం ఉంటుంది. బాబా మళ్ళీ వచ్చి ఉన్నారు. మనము ఎవరినైతే అర్ధకల్పం నుండి బాబా మీరు రండి, వచ్చి పావనంగా చేయండి అని స్మృతి చేస్తూ వచ్చామో ఆ తండ్రి వచ్చి ఉన్నారు. మూలవతనంలో అమరపురమైన సత్యయుగంలో పావనంగా ఉంటారు. భక్తిలో మనుషులు ముక్తికి లేక కృష్ణపురిలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తారు. ముక్తి అనండి, నిర్వాణధామము అనండి ఒకటే. అయితే సరి అయిన పదము వానప్రస్థము. వానప్రస్థులు ఊర్లలోనే ఉంటారు. సన్యాసులైతే ఇల్లు వాకిళ్ళు వదిలి అడవులకు వెళ్ళిపోతారు. ఈ రోజుల్లోని వానప్రస్థులలో ఎలాంటి శక్తి లేదు. సన్యాసులైతే బ్రహ్మతత్వమునే భగవంతుడు అని అంటారు, బ్రహ్మలోకము అని అనరు. అందరూ పునర్జన్మలైతే తీసుకోవాల్సిందేనని, అది ఎప్పుడు ఆగిపోదు అని ఇప్పుడు పిల్లలైనా మనకు తెలుసు. అందరూ ఎవరి పాత్రను వారు అభినయిస్తారు. రావడము పోవడము నుండి ఎప్పుడూ విడుదల అవ్వరు. ఈ సమయంలో కోట్ల కొలది మనుషులు ఉన్నారు, ఇంకనూ వస్తూ ఉంటారు, పునర్జన్మలు తీసుకుంటూ ఉంటారు. తర్వాత మొదటి అంతస్తు అనగా మూలవతనం ఖాళీ అవుతుంది. రెండవ అంతస్తు అనగా స్థూలవతనం. ఇది మూడవ అంతస్తు, లేక దీనిని గ్రౌండ్ ఫ్లోర్ కూడా అని అనవచ్చు. మరో అంతస్తు ఏదీ లేదు. వారు నక్షత్రాలలో కూడా ప్రపంచము ఉంది అని భావిస్తారు. అలా అక్కడ ఏ ప్రపంచము లేదు. మొదటి అంతస్తులో ఆత్మలు ఉంటాయి, మనుషులు ఉండేందుకు ఈ ప్రపంచము ఉంది. అరే చింటూ, పిల్లలైన మనము ఆత్మాభిమాని స్థితిని తయారు చేసుకునేందుకు చాలా అభ్యాసం చేయాలి. నేను ఆత్మను నా సోదరునికి తండ్రి సందేశాన్ని వినిపిస్తున్నాను. నా సోదరుడు అతని అవయవాల ద్వారా వింటున్నాడు. ఎటువంటి స్థితిని తయారు చేసుకోండి. తండ్రి స్మృతి చేస్తూ ఉంటే వికర్మలు వినాశనం అవుతూ ఉంటాయి. స్వయాన్ని కూడా ఆత్మగా భావించండి, వారిని కూడా ఆత్మగా భావించండి. అప్పుడు అలవాటు పక్కా అయిపోతుంది. అయితే ఇందులో గుప్త శ్రమ ఉంది. అంతర్ముఖులుగా అయ్యి ఈ స్థితిని పక్కా చేసుకోవాలి. ఎంత సమయం లభిస్తే అంత సమయం ఇందులో ఉపయోగించండి. భలే 8 గంటలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకోండి, 8 గంటలు నిద్ర విశ్రాంతిని తీసుకోండి. మిగిలిన సమయాన్ని ఇందులో ఉపయోగించండి. 8 గంటల వరకు చేరుకోవాలి. అప్పుడు మీరు చాలా సంతోషంగా ఉంటారు. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి అని పతిత పావనులు అయిన తండ్రి చెప్తున్నారు. మీకు జ్ఞానము ఇప్పుడు ఈ సంగమ యుగంలోనే లభిస్తుంది. మహిమ అంతా ఈ సంగమ యుగముదే. ఎందుకంటే ఈ సంగమ యుగంలోనే తండ్రి కూర్చొని మీకు జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. ఇందులో స్థూలమైన విషయము ఏదీ లేదు. మీరిప్పుడు రాసేదంతా సమాప్తమైపోతుంది. అనా ఏ పిల్లలైతే ఆత్మిక సేవలో తత్పరులై ఉంటారో, ఎవరు యోగంలో ఉండి సేవ చేస్తారో వారే సత్యుగ రాజధానిని స్థాపన చేయడంలో సహయోగులుగా అవుతారు. సేవాదారి పిల్లలకు తండ్రి ఆదేశము విశ్రాంతిగా ఉండుట తగదు, అది పాపం. ఎవరైతే చాలా ఎక్కువగా సేవ చేస్తారో వారు తప్పకుండా రాజురాణిగా అవుతారు. ఎవరైతే శ్రమ చేసి తమ సమానంగా చేస్తారో వారిలో శక్తి కూడా ఉంటుంది. డ్రామానుసారం స్థాపన అయ్యే తీరాలి. పాయింట్లు అన్నీ బాగా ధారణ చేసిన తరువాత సేవలో నిమగ్నం అవ్వాలి. విశ్రాంతి తీసుకోవడం కూడా పాపమవుతుంది. సేవలో మునిగిపోవాలి, అప్పుడే ఉన్నత పదవి పొందుతారు. మేఘాలు వచ్చి రీఫ్రెష్ అయ్యి సేవ కొరకు వెళ్ళిపోవాలి.
మీరు చాలా సేవ చేస్తారు. మనుషులు వెంటనే అర్థం చేసుకునేలా రకరకాల చిత్రాలు వెలువడతాయి. ఈ చిత్రాలు మొదలైనవి కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. ఇవి కూడా మన బ్రాహ్మణ కులానికి చెందిన వారు బాగా అర్థం చేసుకుంటారు. తెలిపించేవారు కూడా బాగుంటే కొంత అర్థం చేసుకుంటారు. మంచి రీతిగా ధారణ చేయువారిని, తండ్రిని స్మృతి చేయువారిని వారి ముఖము ద్వారానే తెలుసుకోవచ్చు. బాబా నుండి పూర్తి వారసత్వం తీసుకుంటే వారిలో ఆనంద డంకాలు మోగుతూ ఉంటాయి. వారికి సేవ చేసేందుకు చాలా ఆసక్తి ఉంటుంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే తండ్రిలో ఏ గుణాలు ఉన్నాయో వాటిని స్వయంలో నింపుకోవాలి. పరీక్షకు ముందే పురుషార్థం చేసి స్వయాన్ని సంపూర్ణ పావనంగా చేసుకోవాలి. ఇందులో అంతా నాకే తెలుసు అని భావించరాదు. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఇతరులను కూడా తయారు చేయాలి. తండ్రిని చక్రమును స్మృతి చేయాలి. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన విషయాలను విని తమ బుద్ధిని బేహద్దులో ఉంచాలి. హద్దులోకి రాకూడదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే విశ్వ కళ్యాణ కార్యంలో సదా బిజీగా ఉండే విశ్వము యొక్క ఆధారమూర్త భవ. విశ్వ కళ్యాణకారి పిల్లలు స్వప్నంలో కూడా ఫ్రీగా ఉండలేరు. ఎవరైతే రాత్రి పగలు సేవలో బిజీగా ఉంటారో వారికి స్వప్నంలో కూడా ఏదో ఒక కొత్త విషయం, సేవ యొక్క ప్లాన్లు మరియు పద్ధతులు కనిపిస్తాయి. వారు సేవలో బిజీగా ఉండినందున తమ పురుషార్థంలో వ్యర్థము నుండి, ఇతరుల వ్యర్థము నుండి కూడా సురక్షితంగా ఉంటారు. వారి ముందు బేహద్ విశ్వములోని ఆత్మలు సదా ఎమర్జ్ అయి ఉంటారు. వారికి కొంచెం కూడా నిర్లక్ష్యం, సోమరితనం రాదు. ఇటువంటి సేవాదారి పిల్లలకు ఆధారమూర్తులుగా అయ్యే వరదానం ప్రాప్తిస్తుంది. సంగమ యుగము యొక్క ఒక్కొక్క సెకండు సంవత్సరాలకు సమానమైనది. అందువలన నిర్లక్ష్యంగా సమయాన్ని పోగొట్టుకోకండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.